త్రిపురనేని గోపీచంద్ గారు కృష్ణా జిల్లా అంగలూరులో 1910 సెప్టెంబర్ 8వ తేదీన జన్మించారు. 1962 నవంబర్ 2వ తేదీన మరణించారు. త్రిపురనేని గోపీచంద్ ఒక తెలుగు కథా రచయిత, నవల రచయిత, సంపోదకుడు, వ్యాసకర్త, నాటక రచయిత, సినిమా దర్శకుడు. ఎంఎన్ రాయ్ రాసిన రాడికల్ హ్యూమనిజం నుండి ప్రేరణ పొందిన Gopichand radical democratic party Andhra Pradesh యొక్క మొదటి రాష్ట్ర కార్యదర్శి అయ్యాడు. అతని ప్రఖ్యాత నవల అసమర్ధుని జీవయాత్ర తెలుగు సాహిత్యంలో మొదటి మానసిక నవల. 1963లో పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామాకు గోపీచంద్ మరణానంతరం సాహిత్య అకాడమీ అవార్డును అందుకున్నారు. ఇది ఈ అవార్డును గెలుచుకున్న మొదటి తెలుగు నవల. ఈయన నవల అసమర్ధుని జీవయాత్ర తెలుగు సాహిత్యంలో ఏపీపీఎస్సి పరీక్షల సిలబస్లో ఒక ఐచ్ఛిక అంశంగా ఉంది. పురస్కారాలు. ఈయన నవలలు సాధారణంగా దిగులుగా, అసంపూర్ణంగా, అసంతృప్తిగా కలిగి ఉంటాయి. ఈయన 100వ జన్మదినం సందర్భంగా భారత ప్రభుత్వం ఆయన గౌరవార్థం ఒక పోస్టల్ స్టాంప్ను విడుదల చేసింది. వీరి నవలలు సవరించు, పరివర్తనం, మెరుపుల మరకలు, యమపాసం, చీకటి గదులు, సిద్ధిలయం, గడియపడని తలుపులు, గతించని గతం, పిల్ల తెమ్మెర, ప్రేమ పహతులు మొదలగునవి. త్రిపురనేని గోపీచంద్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తోంది YK TV entertainments.